ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా ఎమ్మెల్యే కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సత్యసాయి జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షుడు తిరుపాల్ నాయక్, రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ డుంగవత్ రమేష్ నాయక్ తదితరులు మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం గిరిజనులందరినీ రాజకీయంగా ఎదుగుదలకు దోహదపడుతున్న ప్రభుత్వమని, జగన్ ముఖ్యమంత్రి అయ్యాక గిరిజనులకు చాలా పదవులు లభించాయని, అందువలన జగన్ను మరోసారి ముఖ్యమంత్రి చేయాలని సంయుక్త జిల్లాలోని గిరిజనులందరూ ఈ నెల పదవ తారీఖున పుట్టపర్తి సాయి ఆరామం ప్రక్కన ఏర్పాటు చేసిన సభకు విచ్చేసి విజయవంతం చేయాలని వారు కోరారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
Y C P Janagarjana అనేటువంటి ఒక భారీ ఎత్తున ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నాం. ఈ ప్రోగ్రామ్ చేయడానికి రీజన్ ఏందబ్బా అంటే, సో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వాళ్ళు కూడా మా ఎస్టీ సంబంధించినటువంటి జాతిని ఎవరికి కూడా గుర్తించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ గారు మమ్మల్ని అందరికీ గుర్తించి ఎన్నో పదవులు ఇప్పించారు, ఎన్నో పదవులు ఇచ్చారు. దాంతోపాటు నామినేటెడ్ పదవి అయినటువంటి పదవులు ఇచ్చారు. సో శ్రీశైలం సంబంధించిన బోర్డు మెంబర్ అయితేనేమి, లేదంటే తిరుపతికి సంబంధించినటువంటి టీటీడీ బోర్డు మెంబర్ అయితేనేమి, సో ఎస్టీ కమిషనర్ మెంబర్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. సో మా జాతికి సంబంధించినటువంటి గుర్తించినటువంటి ఏకైక సీఎంఏ జగన్మోహన్ రెడ్డి గారు. సో మమ్మల్ని ఇంతగా గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సో మా గిరిజన జాతులకు సంబంధించిన అందరు కూడా ఏకదాటిగా వచ్చి రాబోయేటువంటి ఎలక్షన్లో కూడా కంపల్సరీ ఈ పుట్టపర్తి సత్యసాయి జిల్లా సంబంధించినటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలకి ప్లస్ ఒక ఎంపీని కూడా భారీ భారీ మెజార్టీతో గెలిపించుకొని మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆశతో మేమందరం కూడా గిరిజనులందరూ కూడా ఏకధాటిగా అందరూ కూడా ఒక ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నటువంటి ఎన్ని అయితే తాండాలు ఉన్నారో అన్ని తాండాలు కూడా మేము విజిట్ చేయడం జరిగింది. అన్ని తాండాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్లస్ ఎమ్మెల్యే అని చెప్పంగానే ఎంత ఆదరణ వస్తుందంటే అంత ఆదరణ వస్తుంది. సో మేము అనుకున్న దానికంటే డబల్ సంబంధించినటువంటి పబ్లిక్ కూడా అందరూ వస్తారనుకుంటున్నాము, వస్తారు కూడా. రేపు పదో తారీఖు నుంచి జరగబోయేటువంటి సో జనగర్జన అనేటువంటిది వైసీపీ జనగర్జన సంబంధించిన ప్రోగ్రామ్కి సో భారీ ఎత్తున వేలాది మంది తరలి వస్తున్నారు కాబట్టి ఇంకా కొన్ని మారుమూల ప్రాంతంలో మేము పోలేకపోతున్నాం కాబట్టి సో మీ ద్వారా మీడియా ద్వారా చేస్తున్నాం. సో దయచేసి గిరిజన సోదరులందరూ కూడా పదో తారీఖు సత్యసాయి జిల్లా సంబంధించినటువంటి వేదికగా సో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఏదైతే శ్రీధర్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ ఆపోజిట్ ఉన్నటువంటి సాయి ఆరామం పక్కన ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ లో ఉదయం తొమ్మిది గంటలకి భారీ బహిరంగ సభ జరుగుతుంది. దయచేసి ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సో ప్రతి మూలలో ఉన్నటువంటి ప్రతి తాండా తాండా వాడా వాడా అందరూ కూడా కదిలి రావాలని కోరుకుంటున్నాం. సో మీరందరూ కూడా వచ్చి ఈ సభని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.
సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మా ఎంపీపీలు మరియు మా అధికార ప్రతినిధి అయిన గుల్లా నాయక్, జోనల్ ఇన్ఛార్జ్ అయిన డుంగావత్ రమేష్ నాయక్, అధికార స్టేట్ సెక్రటరీ అయిన గిరిధర్ నాయక్, అందరినీ మా తోటి మిత్రులతో కలిసి ఈ సమావేశానికి రావడం జరిగింది. అందరికీ నమస్కారం.
ప్రెస్ మీట్లో ఉన్నా.